Hello, this is Ranganath Chowdary, Puttaparthi district, Kappalabanda గ్రామం. లాస్ట్ సాటర్డే ఆర్ఎస్ఎస్ గారు మా సైట్ విజిట్ చేశాడు. ఆయన ఇచ్చిన ప్రోటోకాల్ ప్రకారం అల్లినేరేడు చెట్లకు ఆయన ఇచ్చిన ప్రోటోకాల్స్ ప్రకారం మందులు స్టార్ట్ చేశాము. చేసిన తర్వాత ప్రతి ఇంతకుముందు స్టార్టింగ్ నా పూత ఫస్ట్ కాపు ఇది. ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ చెట్స్ ఉన్నాయి, త్రీ ఏకర్స్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవరీ చెట్టు కూడా నాకు పూత స్టార్ట్ అయిపోయింది. ఇంత అర్లీగా పూత రావడానికి కూడా నాకు ఆల్మోస్ట్ ఆర్ఎస్ఎస్ గారి సపోర్ట్ వల్ల, ఆయన ఇచ్చిన ప్రోటోకాల్స్ వల్ల, ఆయన ఇచ్చిన మందుల వల్ల చాలా సపోర్ట్గా ఉంది నాకు. ఇప్పుడు ఆల్రెడీ నాకు ఈ తోటకు కొనేకి వస్తూ ఉన్నారు. తోట చూసిన తర్వాత చూడండి, ప్రతి చెట్టు కూడా నాకు ఈజీ, ప్రతి చెట్టు స్టార్ట్ అయిపోయింది. నాకు పూత స్టేజ్ స్టార్ట్ అయిపోయింది. ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన ప్రోటోకాల్స్ ప్రకారం వాడాను మొత్తం అన్ని ఎడిటింగ్ ప్రతిదీ పూత స్టార్ట్ అయిపోయింది నాకు. దీనివల్ల చాలా బెనిఫిట్. ఇలాంటి రెగ్యులర్గా మార్కెట్లో ఇచ్చి ఎంత ఎంత క్వాలిటీగా వచ్చిందో పూత కూడా కంప్లీట్గా. ఈయన ఇచ్చిన ఆయన వాడేటువంటి మందుల వల్ల నాకు ఆయన ఇచ్చిన ఆ ప్రోటోకాల్స్ వల్ల రియల్లీ హెల్ప్ హెల్ప్ఫుల్ అయిపోయింది నాకు పూర్తిగా. ఇది మొత్తం ప్రతి కొమ్మకి పూత స్టార్ట్ అయిపోయింది కంప్లీట్గా. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడుండే ఫార్మర్స్కి, యంగ్ ఫార్మర్స్కి రియల్లీ చాలా బెనిఫిట్ ఉంటుంది. Really thanks for R S S sir, given the good results of the see. ఇంత బాగా రావడం కూడా ఫస్ట్ కాపీ మాకు ఇది చాలా ఈజీగా వచ్చింది నాకు. ఆయన ఇచ్చిన ప్రోటోకాల్ బాగా వాడాము మేము, మందులు అదే పంపించారు. చాలా thank you sir, really helpful to selling. మార్కెట్లో చాలా మంది మందుల కంపెనీలు ఉన్నా కూడా రైతుకు ఉపయోగపడే విధంగా ఆయన హెల్ప్ చేయడం చాలా గ్రేట్. చూడండి, ప్రతి ప్రతి కొమ్మకి ప్రతి కొమ్మకి స్టార్ట్ అయింది పూత. ప్రతి చెట్టు ఇది పెట్టి నా ఫైవ్ ఇయర్స్ మొక్క, ఈ ఫస్ట్ కాపు ప్రతి దాంట్లో కూడా స్టార్ట్ అయింది పూత. ఇంత అర్లీగా రావడం కూడా చాలా గ్రే చాలా సపోర్టివ్గా ఉంది నాకు. మార్కెటింగ్ చేసుకోవడం కానీ, కాయ పీక్కోవడం కానీ ఎంత క్వాలిటీగా వచ్చింది పూత కూడా. Still I'm continuing with R S S sir with the protocol sir. Thank you sir, thank you very much sir R S S sir.